నీవు కట్టుకున్న బంగళా దాచుకున్న పైసలు ఏవి రావురో నీ వెంట ఎవరు రారురా. నీ వేసుకున్న బట్టలు రాసుకున్న రంగులు ఏవి రావురో నీ వెంట ఎవరు రారురా. కంటి కునుకు లేకుండా సంపాదిస్తావు, పోయేటప్పుడు ఒంటరిగా వెళ్ళిపోతావు. కాకులెత్తుకెళ్ళ నీది పిండకూడును, కడుపు నుండా ఎప్పుడు నువ్వు తినకుంటివి. వెల్లురా అరే వెల్లురా ఓ మనిషి వెల్లురా, అడవిలుంది అందాల ఇల్లురా. వెల్లురా ఓ మనిషి ఎల్లురా, అడవిలుంది అందాల ఇల్లురా. జై శ్రీరామ్. నేను మీ ఏడుగొండలు. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. మరి ఉదయం సంధ్యావేళ సమయం, మరి సూర్యుడు ఇప్పుడిప్పుడే పొద్దు పొడుస్తున్న వేళ మరి మీ యొక్క మీకు ఒక ముఖ్యమైన సమాచారాన్ని అందించడానికి మీ ముందుకు వచ్చాను. మరి అంతకు మునుపు కొంచెం తత్వగీతాన్ని కూడా ఆలాపించడం జరిగింది. అది విజ్ఞా వీక్షకుల కోరిక మేరకే నేను మధ్య మధ్యలో కొన్ని పాటలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ఈరోజు విషయం ఏమిటంటే, విషయంలోకి వెళ్ళిపోదాం. మరి రంగారెడ్డి జిల్లా కేశంపేట మండలం తొమ్మిది రేకుల గ్రామంలో ఈరోజు పన్నెండవ తేదీ పన్నెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు మరి గురువారము రోజున మరి పదకొండు యజ్ఞగుండాలతో మరి తొమ్మిది రేకుల కిషన్ ప్రభు గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో తొమ్మిది రేకుల గ్రామ ప్రజలందరి సమక్షంలో గ్రామ పెద్దల ఆర్థిక సహకారంతో, ముఖ్యంగా తొమ్మిది రేకుల గ్రామస్తుల ప్రతి ఒక్కరి ఆర్థిక సహకారంతో ఈరోజు అంగరంగ వైభవంగా శ్రీమద్ భగవద్గీత జయంతి మహోత్సవము జరుపుచున్నారు. కావున కేశంపేట మండల వాస్తవ్యులైతేనేమి, మరి చుట్టుపక్కల మండలాల వాస్తవ్యులైతేనేమి, తలకొండపల్లి మండల వాస్తవ్యులైతేనేమి, మరి ఎవరైనా ఈ సమాచారం తెలిసిన ప్రతి ఒక్క ఆధ్యాత్మిక ప్రియులు మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని మరి ఆ యజ్ఞభవనాన్ని ఆశీస్సులకు పాత్రులు అవుతారని, మరి అదేవిధంగా మరి వారి యొక్క తొమ్మిది రేకుల గ్రామ భక్త గ్రామస్తుల ఆతిథ్యాన్ని స్వీకరించి వారిని ఆ గ్రామాన్ని ఆశీర్వచనం చేస్తారని మరి నేను విన్నవించుకుంటున్నాను. ఇట్లు ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు తొమ్మిది రేకుల మరి గ్రామ గ్రామస్థ గ్రామస్తులు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఈ సమాచారం మనకు నిన్ననే అందించడం జరిగింది. సమయం అనుకూలించక మనం ఇప్పుడు తక్షణమే ఈరోజు అందించడం జరుగుతుంది. మరి ఇట్టి కార్యక్రమము మరి ఈరోజు ఉదయమే ఏడు గంటల నుంచి ప్రారంభమవుతుంది. మరి అందుబాటులో ఉన్న వాళ్ళు ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటారు. మరి యజ్ఞంలో పాలు పాలు పంచుకోవాలనుకునే వాళ్ళు మరి ఈరోజు ఉదయము తొమ్మిది గంటల వరకు అంటే ఎనిమిదిన్నర వరకు అక్కడ చేరుకుంటే మీ పేరును అక్కడ ప్రకటిస్తే మీరు యజ్ఞగుండాల మీద కూడా కూర్చునే ఆ సదావకాశాన్ని, అపూర్ణ అద్భుతమైన అవకాశాన్ని కూడా మనం అందించుకోగలుగుతాము. ఎందుకంటే ఈ మధ్య కాలంలో యజ్ఞాలు పెట్టడమే కరువు అవుతున్న వేళ మరి తొమ్మిది గ్రామ భక్త గ్రామస్తులు మనకి ఈ అవకాశాన్ని మరి అందించడం జరుగుతుంది. మరి దానికి వచ్చేసి ఒక వెయ్యి నూట పదహారు రూపాయలు చెల్లించి యజ్ఞం మీద కూర్చోవలసిందిగా మరి నేనైతే ప్రతిపాదిస్తున్నాను. ఎందుకంటే దానికి మరి వాళ్ళు కమిటీ సభ్యులు అంతవరకు చులకాన్ని ఏర్పాటు చేశారు. మరి ఇట్టి విషయాన్ని అన్ని గ్రూప్లో నేను పెట్టే ప్రయత్నం చేస్తాను. మీకు తెలి అంటే మీకు కూడా ఈ విషయాన్ని చాలామంది గ్రూప్లకు పంపించాను. ఎందుకంటే కొంతమందికి యజ్ఞం అని తెలిస్తేనే చక్కగా ఎన్ని పనులను పక్కకు పెట్టి దాని విలువ తెలిసిన వాళ్ళు తప్పకుండా వచ్చే ప్రయత్నం చేస్తారు. కనుక ఈ విషయాన్ని అన్ని గ్రూప్లకు పంపిస్తారని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన వీడియోను మొట్టమొదటిసారి చూసిన వాళ్ళైతే పక్కనే ఉన్న గంట గుర్తు నొక్కేసి మరి ఇలాంటి ఆధ్యాత్మిక విశేషాల కోసం ఎల్లవేళలా మరి మీకు వీడియోలు వచ్చే విధంగా నోటిఫికేషన్ వస్తుంది. కావున తక్ష ఇంకోటి మీ అమూల్యమైన వాక్యాలను కింద వాక్యాలు పెట్టే ఉంటుంది, దాంట్లో తప్పకుండా తెలియజేయండి. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై జవాన్, జై కిసాన్, జై కిషన్ ప్రభు కిషన్ ప్రభు మహారాజ్ కి జై, కిషన్ ప్రభు స్వాముల వారికి జై, లక్ష్మణ్ దాస్ స్వాముల వారికి జై, నారాయణ దాస్ స్వాముల వారికి జై. ఈరోజు తొమ్మిది గ్రామ ప్రజలందరికీ కూడా మరి ఒక్కసారి జై సమర్పించుకుంటూ మరి సెలవు తీసుకుందాం. జై శ్రీరామ్.